అందరికీ నమస్తే, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను మీ సంతోషి. ధనం మూలం ఇదం జగత్. ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నది డబ్బే అని మనం అంగీకరించక తప్పదు. ఆధునిక జీవనంలో అడుగు తీసి అడుగు వెయ్యాలన్నా, అవసరాలు తీరాలన్నా, ఇల్లు గడవాలన్నా డబ్బు కావాలి. అయితే డబ్బు ఒక్కటే మనం సంతోషంగా ఉండడానికి సరిపోదు. ఆర్థిక అవసరాలు తీరినంత మాత్రాన ఆనందంగా ఉంటామని చెప్పలేము. అందుకే లక్ష్మీదేవి అంటే డబ్బు మాత్రమే కాదు, సకల సంపదలను ప్రసాదించే కల్పవల్లి, అష్టైశ్వర్యాలను అందించే అమ్మ లక్ష్మీదేవి. సంపద, ఐశ్వర్యం అంటే డబ్బు ఒక్కటే కాదు. పెద్దలు దీవించినప్పుడు అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు అని దీవిస్తారు. ఆ అష్టైశ్వర్యములేమిటో ఇప్పుడు చూద్దాం. అష్ట అంటే ఎనిమిది. సంపదను ఎనిమిది రకాలుగా పేర్కొన్నారు పెద్దలు. మనల్ని చూసుకోవడానికి మన వాళ్ళు ఉండటం, వారు సేవకులు కావచ్చు, అభిమానం పంచే ఆత్మీయులు కావచ్చు, నమ్మిన వ్యక్తులు కావచ్చు, పనివారు, సహాయకులు, మన కొలువులో ఇంట్లో నమ్మకంగా పనిచేసే విధేయులైన ఉద్యోగులు, సంతానం, కీర్తి ప్రతిష్టలను తెచ్చేవారు, వంశ గౌరవాన్ని నిలబెట్టేవారు అయినా సత్సంతానాన్ని కలిగి ఉండటం, బంధువులు అనగా ఆపద సమయంలో ఆదుకునే బంధువులు ఉండటం, వస్తువులు అనగా తాను తన కుటుంబం, ఆశ్రితులు మొదలైన వారు సుఖజీవనం గడపటానికి శత్రువుల నుండి రక్షణ పొందడానికి అనువైన సామాగ్రి కలిగి ఉండటం, వాహనములు వ్యక్తి దైనందిన జీవితంలో అవసరాలకు రవాణాకు పూర్వకాలంలో అయితే బండ్లు, రథములు, పల్లకులు మొదలైనవి. ప్రస్తుత కాలంలో అయితే కార్లు, ఇతర వాహనాలు కలిగి ఉండటం. ధనము అవసరాలకు సరిపడినంత లేదా అవసరాలకు మించి ధనాన్ని కలిగి ఉండటం. ధాన్యం ఎంత ధనం ఉంటేనేమి ప్రయోజనం, తిండి గింజలు కరువైనప్పుడు. అందుకే ఇంట్లో పుష్కలంగా ధాన్యాన్ని కలిగి ఉండటం. వీటిని అష్టైశ్వర్యాలు అంటాం. ఈ అష్టైశ్వర్యములు ప్రసాదించే లక్ష్ములు ఆదిలక్ష్మి, సృష్టి మరియు ధర్మం యొక్క దేవత. ధాన్యలక్ష్మి పంటలు మరియు ఆహారం అనుగ్రహించే అమ్మ. ధైర్యలక్ష్మి ధైర్య సాహసాలు కలిగించే తల్లి. గజలక్ష్మి శక్తి ప్రసాదించే అమ్మ. సంతోషలక్ష్మి సంతోషం మరియు ఆనందం అనుగ్రహించే అమ్మ. వీర్యలక్ష్మి శక్తి మరియు ప్రతిభ ప్రసాదించే తల్లి. విద్యాలక్ష్మి విద్య మరియు జ్ఞానం కలిగించే తల్లి. ధనలక్ష్మి సంపద మరియు ఐశ్వర్యం కలగజేయు తల్లి. అష్టలక్ష్ముల అనుగ్రహం కలగాలంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని సూచిగా త్రికరణ శుద్ధిగా ఆరాధించాలి. సంపద అనేది కేవలం దాచుకున్నంతనే నిలువదని పెద్దల మాట. మనకు కలిగినంతలో దాన ధర్మాలు చేయడం వల్ల, ఆపదలలో అవసరంలో ఉన్న వాళ్ళను ఆదుకోవడం వల్ల, సత్కార్యాలు నెరవేర్చడం వల్ల సంపద వృద్ధి చెందుతుంది. మనకు సమస్త శుభ ఫలితాలు చేకూరుతాయి.